idtv మన ఉనికి మన వాణి.
ఆదివాసీల మత గుర్తింపు మరియు దాని చుట్టూ ఉన్న చారిత్రక చర్చ చాలా సంక్లిష్టమైనది. ఇది జనగణన ప్రక్రియతో దగ్గర సంబంధం కలిగి ఉంది. జనగణన అధికారులు ఆదివాసీలను వారి మతం అడగకుండానే హిందువులుగా నమోదు చేస్తున్నారు. ఇది తరచుగా ఆదివాసీ బిడ్డలకు ఎదురయ్యే సంఘటన అని మూలాలు పేర్కొంటున్నాయి. కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఒకటిలో జరగాల్సిన జనగణనను రెండు వేల ఇరవైలో నిర్వహించాల్సిన నిర్ణయించింది. ఈ జనగణనలో ప్రతి పౌరుడి కులాన్ని నమోదు చేయాలని ఓ ప్రత్యేకత ఉంది. ఇది పంతొమ్మిది వందల ముప్పై ఒకటి తర్వాత తిరిగి ప్రవేశపెట్టబడింది. ఆదివాసీలను ఇతర మతాలు మరియు విశ్వాసాలు అంటే other religion and persuasions O R P అనే మత కేటగిరీ నుంచి తొలగించి వారిని హిందూ మతంలో విలీనం చేయాలనే ప్రతిపాదన చర్చలో ఉందని తెలుస్తుంది. ఈ ప్రతిపాదన అమల్లోకి వస్తే ఆదివాసులు తమ మతాన్ని ప్రత్యేక మతంగా నమోదు చేసుకునే హక్కును కోల్పోతారు. ఇది రాజ్యాంగంలోని ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ నిబంధన ఉల్లంఘించడమే. ఎందుకంటే ఈ నిబంధన ప్రతి పౌరుడికి తమకు ఇష్టం వచ్చిన మతాన్ని ఆచరించే హక్కును కల్పిస్తుంది. వందలాది మత సమూహాలు ఈ నిబంధన ఉపయోగించి ఓఆర్పి కేటగిరీలో తమ మతాన్ని నమోదు చేసుకుంటున్నాయి. బ్రిటిష్ వలస పాలనలో పద్దెనిమిది వందల డెబ్బై ఒకటిలో మొదలైన జనగణనతోనే ఆదివాసీల మతం ప్రశ్నార్థకమైంది. బ్రిటిష్ పాలకులకు ఎవరిని హిందువులుగా గుర్తించాలనే ప్రశ్న ఓ సవాలుగా మారింది. ఎందుకంటే అప్పటికీ దేశంలో ఇస్లామేతర మతాలు తమ ప్రత్యేక ఉనికిని కలిగి ఉండేవి. మొదటగా ఇస్లామేతర మత విశ్వాసాలను బ్రిటిష్ వారు పెగానిజంగా పరిగణించారు. అంటే బహుదేవత ఆరాధన, ఆత్మలను మరియు ప్రకృతిని పూజించడం, విగ్రహారాధన చేయడం. పంతొమ్మిదవ శతాబ్దంలో ఈ మత ప్రచారాలకు హిందూ మతంగా నామకరణం చేశారు. ఇందులో బ్రిటిష్ పాలకులతో పాటు మత సంస్కరణవాదులు కూడా ప్రధాన పాత్ర పోషించారు. ఇండియాలో పురాతన కాలం నుంచి అనేక ప్రాంతీయ మతాచారాలు ఉన్నాయి. దేశ స్థాయిలో బ్రాహ్మణ, శ్రమణ మతాలు ఉండేవి. ఇవి అనేక శాఖలుగా విభజన అయ్యాయి. శైవం వంటి బ్రాహ్మణేతర మతాచారాల నుంచి అభివృద్ధి చెందాయి. పదకొండవ శతాబ్దం ముస్లిం చారిత్రకారుడు అల్బెరూని మొదటిసారిగా హిందూ పదాన్ని సింధు నది తూర్పున ఉన్న భౌగోళిక ప్రాంతాన్ని, ఆ ప్రజల సంస్కృతిని వర్ణించడానికి ఉపయోగించారు. క్రమంగా ఈ పదం ముస్లిమేతర భాష, సంస్కృతి, మతాచారాలను వర్ణించడానికి విస్తరించింది. బ్రిటిష్ పాలకులు దేశంలోని విభిన్న మత విశ్వాసాలను ఒకే గొడుగు కిందకు తీసుకువచ్చి హిందూయిజంను ఏకరీతి మతంగా రూపొందించడానికి ప్రయత్నించారు. కోట్లాది దేవతలు ఉన్న హిందూ మతం ఆధునిక మతం ఎలా అవుతుందని ప్రశ్న వచ్చినప్పుడు రాజా రామ్మోహన్ రాయ్ వేదాంత గ్రంథాల్లో మోనోథిజం ఉందని ప్రచారం చేయడంతో ఇది ఆధునిక మతంగా గుర్తింపు పొందింది. హిందూయిజంను ఒక మతంగా పరిగణించిన తర్వాత ఎవరిని హిందువులుగా గుర్తించాలనే ప్రశ్న ఆవిష్కృతంగా ఉండిపోయింది. ఈ చర్చ ఆదివాసీల మత విశ్వాసాలపై తీవ్ర ప్రభావం చూపింది. ఎందుకంటే హిందూయిజానికి ఆదివాసీ మతానికి మధ్య గీత క్రమంగా చాలా పలచబడింది. అనేక ఆదివాసీ దేవతలు హిందూ దేవతలుగా చలామణి అవుతున్నారు. వారికి సంస్కృత పేర్లు పెట్టి ఆదివాసీలకు దూరం చేశారు. పంతొమ్మిదవ శతాబ్దం చివరిలో ఎవరిని హిందువులుగా గుర్తించాలి అనే చర్చ తారస్థాయికి చేరింది. దయానంద సరస్వతి శుద్ధ ఆర్యవాదాన్ని ప్రచారం చేశారు. నిజమైన హిందువులు ఆర్యులు మాత్రమే అన్నారు. ఇరవై శతాబ్దానికి వచ్చేసరికి మత గణాంకాలు రాజకీయ అధికారానికి మార్గమయ్యాయి. హిందూ మహాసభ నాయకుడు సావర్కర్ హిందూ ఎవరు అనే రచనలో భారతదేశాన్ని పితృభూమి, పుణ్యభూమిగా స్వీకరించేవారే హిందువులు అని చెప్పి నిర్వచించారు. ఈ భావజాలం దేశంలో మతతత్వానికి ఆద్యం పోసింది. ఆ తర్వాత ఆర్ఎస్ఎస్ నాయకుడు గోల్వాల్కర్ ముస్లింలు, క్రైస్తవులు, కమ్యూనిస్టులు హిందూ మతానికి శత్రువులని ప్రకటించారు. దీనికి విరుద్ధంగా మహాత్మా గాంధీ హిందూ అంటే అన్ని మతాలను గౌరవించేవాడని నిర్వచించారు. ఈ మత రాజకీయాలు ఆదివాసీ సమాజాన్ని క్లిష్ట పరిస్థితుల్లోకి నెట్టివేశాయి. హిందూ మరియు క్రిస్టియన్ మతాలు ఆదివాసీలను తమ మతంలో కలుపుకోవడానికి పోటీ పడ్డాయి. క్రిస్టియన్లు మొదట పైచేయి సాధించినప్పటికీ హిందూ నాయకులు బ్రిటిష్ ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి ఆదివాసీలను గుండుగుత్తగా హిందూయిజంలో కలుపుకునే ప్రయత్నం చేశారు. పంతొమ్మిది వందల నలభై ఒకటిలో అధికారికంగా ప్రకటించకపోయినా ఆదివాసీలు హిందువులుగా నమోదయ్యారు. ఆదివాసీల మతాన్ని జనగణనలో నమోదు చేయడం మొదటి నుంచి క్లిష్టంగానే ఉండేది. ఎందుకంటే హిందూ మతానికి స్పష్టమైన నిర్వచనం లేదు. పద్దెనిమిది వందల డెబ్బై ఒకటి జనగణనలో ఆదివాసీలను వారి జాతి పేరుతో నమోదు చేశారు. పద్దెనిమిది వందల ఎనభై ఒకటి జనగణనలో ఇదే పద్ధతిని కొనసాగించారు. పద్దెనిమిది వందల తొంభై ఒకటి జనగణనలో ఆదివాసీ మతాన్ని యానిమిస్టుగా అంటే ప్రకృతి ఆరాధకులుగా పరిగణించారు. పంతొమ్మిది వందల ఇరవై ఒకటి జనగణనలో యానిమిస్ట్ స్థానంలో ట్రైబల్ రిలీజియన్ అనే పదాన్ని వాడారు. హిందూ మహాసభ, ఆర్య సమాజ్, ఆర్ఎస్ఎస్ నాయకులు ఆదివాసీలను హిందువులుగా గుర్తించాలని జనగణన కమిషన్ పై చాలా ఒత్తిడి తీసుకువచ్చారు. వారి ఒత్తిడి వల్ల పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి ట్రైబల్ రిలీజియన్ను పూర్తిగా తొలగించి ఆరు ప్రధాన మతాలతో పాటు ఇతర మతాలు మరియు విశ్వాసాలు అంటే other religions and persuasions O R P కేటగిరీని ఎంచుకునే సౌకర్యాన్ని కల్పించారు. ఆదివాసీలను హిందూ మతంలో విలీనం చేయాలన్న ప్రయత్నం పూర్తిగా రాజకీయ లక్ష్యాలతో కూడినదని ఆదివాసులు గ్రహించారు. దేశవ్యాప్తంగా తమ మతాన్ని ప్రత్యేక మతంగా గుర్తించాలని వారు బలంగా డిమాండ్ చేస్తున్నారు. ఇది సెంట్రల్ ఇండియాలో మరింత బలంగా ఉంది. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో పద్దెనిమిది పాయింట్ నాలుగు లక్షల మంది ఓఆర్పి కింద నమోదు కాగా రెండు వేల పదకొండులో ఇది డెబ్బై తొమ్మిది పాయింట్ మూడు మూడు లక్షలకు పెరిగింది. సర్ణధర్మంగా నమోదు చేసుకున్న వారి సంఖ్య పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో పద్దెనిమిది లక్షల నుంచి రెండు వేల పదకొండులో ముప్పై ఐదు లక్షలకు పెరిగింది. సర్ణధర్మం అనేది పవిత్ర అడవుల మతం అని కూడా పిలుస్తారు. ఇది గిరిజన వర్గాల్లో ముఖ్యంగా చోటా నాగ్పూర్ పీఠభూమి ప్రాంతంలో ఆచరించే ప్రకృతిని ఆరాధించే విశ్వాసం. ఆదివాసులు చారిత్రకంగా గ్రామ కుల వ్యవస్థకు బయట అడవుల్లో జీవించేవారు. క్రమంగా వారు భాష, మతం, సంస్కృతిని ఏర్పరచుకుని ప్రత్యేకతను నిలబెట్టుకున్నారు. వారి పోరాటంలో వారి చరిత్ర వారికి ఆయుధంగా ఉంది. వారి ప్రత్యేక మత, భాష, సంస్కృతి ఉనికిని తొలగించడాన్ని వారి చరిత్రను చెరిపివేసే ప్రయత్నంగా చూడాలి. ఇది ఈరోజు topic. Please subscribe to I D T V.